స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామంలో మన మందిరంలో జరుగుతున్న ఇరవై ఒకటి రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు ఎనిమిదవ రోజు రాత్రి ఈ రీతిగా దేవుని సన్నిధానంలో మనము కూడుకొని దేవుని సందేశాన్ని, దేవుని వాక్యాన్ని వినటానికి అవకాశం దయచేసిన దేవాది దేవునికి నా వందనాలు చెల్లిస్తున్నానండి. అవకాశం ఇచ్చిన మన స్థానిక దైవ సేవకులకు నా వందనాలు. వేదిక మీద ఉన్న సతీష్ అయ్య గారికి, జోనథన్ పాస్టర్ గారికి, అందరికీ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలండి. దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం విందామండి. ఎందుకంటే దేవుని వాక్యం చాలా ప్రత్యేకమైనది కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. మన మనసును మనము ఇక్కడే పెట్టుకోవాలి. మన మనసును ఎక్కడ పెట్టుకోవాలి? వైజాగ్ పంపించకూడదు, విజయనగరం పంపించకూడదు, లేకపోతే ఇంకెక్కడికో పంపించకూడదు. ఇంటి మీదకు ఎక్కడికి మనసును పోనివ్వకూడదు. ఎందుకంటే టికెట్ లేకుండా ప్రయాణం చేసేది మన మనస్సు. ఏ ఖర్చు అవసరం లేదు. ఎక్కడికి కావాలంటే అక్కడికి, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మన మనస్సు టికెట్ లేకుండా, ఖర్చు లేకుండా అది ప్రయాణిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని సందేశాన్ని మనం విందాం. ఈ రోజున దేవుని వాక్యం నిర్గమకాండము ఏడవ అధ్యాయము పదో వచనము నుండి పన్నెండవ వచనం వరకు చదువుకుంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఈ రీతిగా మనకు సెలవిస్తుంది. నిర్గమకాండము ఏడవ అధ్యాయము పదో వచనము నుండి పన్నెండవ వచనం వరకు చదువుకుంటే, కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించిన అట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, దయచేసి మనం గమనిద్దాము. ఈ రాత్రి సమయమందు నిర్గమకాండము ఏడవ అధ్యాయము పదో వచనము నుండి పన్నెండవ వచనం వరకు ఉన్న వచనాలను, వాక్య భాగాలను మనము చదువుకుంటే, మనము గమనిస్తే, ప్రియమైన దేవుని సంగమ, నిర్గమకాండంలో నలభై అధ్యాయాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నిర్గమకాండాన్ని ఇజ్రాయేలీలకు నాయకుడు భక్తుడైన మోషే రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆదికాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవియాకాండము, ద్వితీయోపదేశకాండం, ఈ ఐదు పుస్తకాలను ధర్మశాస్త్ర పుస్తకాలు అంటారు. ఈ ఐదు పుస్తకాలను కూడా దేవుని ప్రేరేపణతో మోషే రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో రెండవ పుస్తకంగా ఈ నిర్గమకాండ పుస్తకము మనకు కనిపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని సంగమ, ఇక్కడ వాక్యంలో మనం చదువుకుంటే ఇద్దరు మనుషులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వాక్యంలో మనం చదువుకుంటే ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎవరు ఆ మనుషులు, ఎవరు ఆ వ్యక్తులు అంటే ఒకరు మోషే, రెండవ వారు అహరోను. ఒకరు మోషే, రెండవ వారు అహరోను. వీరిద్దరూ కూడా ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్న ఫరో ఎదుట నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని సంఘమా, దయచేసి మనం బాగా గమనించాలి. మోషే అనే పేరుకు నీళ్లలో నుండి తీయబడినవాడు అని అర్థమండి. మోషే అనే పేరుకు అర్థమేమిటి? నీళ్లలో నుండి తీయబడినవాడు. రెండవది అహరోను అంటే వెలుగునిచ్చువాడు అని అర్థము. అహరోను అంటే వెలుగునిచ్చువాడు అని అర్థము. వీరిద్దరూ కూడా దేవుని భక్తులై ఉన్నారు, దేవుని బిడ్డలై ఉన్నారు. వీరిద్దరూ కూడా ఇజ్రాయేలు జాతికి సంబంధించిన వారు అయి ఉన్నారు. ప్రియమైన దేవుని సంఘమా, వీరు ఎవరు అంటే ఇజ్రాయేలు జాతికి చెందినవారు. ప్రియమైన దేవుని జనాంగమా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో యొక్క పరిపాలనలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా, దాసులుగా బ్రతకడం మనం చూస్తూ ఉన్నాము. అయితే దేవుడు ఏమనుకున్నాడంటే, నా ప్రజలైన ఇజ్రాయేలీలను ఫరో నుండి విడిపించాలి, నా ప్రజలైన ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించాలి, నా ప్రజలైన ఇజ్రాయేలీలను బానిసత్వం నుండి విడిపించాలి అని చెప్పి దేవుడు మోషేను దర్శించి మండుచున్న పొదలో మిద్యాను దేశంలో మామ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు మోషేను దేవుడు దర్శించి మాట్లాడి ఐగుప్తు దేశానికి రప్పించాడు. అంత మాత్రమే కాదు, మోషే ఐగుప్తు దేశానికి వచ్చిన తర్వాత మోషే అహరోను ఇద్దరు కూడా అన్నదమ్ములు, వారిద్దరు కూడా సహోదరులు. ఏం చేశారు అంటే ఫరో దగ్గరకు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. ఫరో దగ్గరకు వెళ్ళి, మా దేవుడు మాకు చెప్పాడు, ఇజ్రాయేలీలు మా ప్రజలు, ఇజ్రాయేలీలైన మేము మేము అరణ్యంలోకి వెళ్ళి దేవుని ఆరాధించాలి, అరణ్యంలోకి వెళ్ళి దేవునికి బలి అర్పించాలి, అరణ్యంలోకి వెళ్ళి దేవుని స్తుతించాలి, కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి ఫరో గారు అని వారు ఫరో యొక్క అనుమతి కోసము మోషే అహరోనులు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రియమైన దేవుని సంగమా, దయచేసి గమనించాలి, మోషే అహరోనుల్లో ఏముంది అంటే ధైర్యము ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మోషే అహరోనులో ఏముందండి? ధైర్యం ఉంది. ఎందుకు ధైర్యం ఉంది అని అడిగితే, ఇజ్రాయేలు ప్రజలు బానిసత్వం నుంచి విడిపించబడాలని వారు ఏం చేశారంటే ఆ దేశాన్ని పరిపాలిస్తున్న ఫరో దగ్గరకు వెళ్ళారు. ఫరో దగ్గరకు వెళ్ళి ఫరోతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఫరో అనే వ్యక్తి మంచి వ్యక్తి కాదు. వారికి ప్రాణహాని కలిగించవచ్చు, వారిని బాధ పెట్టవచ్చు, వారిని గాయపరచవచ్చు, వారికి శిక్ష విధించవచ్చు, వారి ప్రాణమే తీసేయొచ్చు. అయినా కానీ వారు అనుకున్నారు, మన ప్రజల కోసం పోతే మన ప్రాణాలు పోని, మన ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మన ప్రజల కోసం మనము తెగించాలి. వారికున్న అజెండా ఏమిటి, వారికున్న గురి ఏమిటి, వారికున్న లక్ష్యం ఏమిటి అంటే మోషే అహరోనులు ఏమనుకుంటున్నారంటే, మన ప్రాణం పణంగా పెట్టైనా ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుండి, బానిసత్వం నుండి, ఫరో నుండి విడిపించాలి. హల్లెలూయా. ఈ ఎమ్మెల్యే గారితో మాట్లాడాలంటే మనకు భయమేస్తుంది. సీఎం గారితో మాట్లాడాలి అంటే మనకు భయమేస్తుంది. ఆఫీసర్తో మాట్లాడాలి అంటే మనకు భయమేస్తుంది. మన కంపెనీకి సంబంధించిన జిఎంతో మాట్లాడాలంటే మనకు భయమేస్తుంది. ప్రియమైన దేవుని సంఘమా, భయం అనేది చిన్నవారి నుండి పెద్దవారి వరకు ఉంటూనే ఉంది. ఏదో ఒక భయం ప్రతి వారిని కూడా, ప్రతి కుటుంబాన్ని కూడా పట్టి పీడిస్తూ ఉంది. దేవుని సంఘమా, దేవుని బిడ్డలమైన మనమందరము కూడా దేవుని బట్టి ధైర్యము కలిగి ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మనలను పుట్టించాడు. పుట్టించిన దేవుడు మనలను బ్రతికిస్తాడు. పుట్టించిన దేవుడు మనలను పోషిస్తాడు. పుట్టించిన దేవుడు మనకు ధైర్యాన్ని కూడా ఇస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో అందరూ మనలను అవమానపరచొచ్చేమో, కించపరచొచ్చేమో, ప్రోత్సాహపరిచేవారు లేరేమో. అయితే మనం ఆరాధిస్తున్న మన దేవుడు ఎవరు అంటే మనలను ధైర్యపరిచే దేవుడు. మనలను ధైర్యపరిచే దేవుడు. ఎలాగ ధైర్యపరుస్తాడు అని అడిగితే యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో చదువుకుంటే దేవుడు యెహోషువతో ఈ రీతిగా చెప్తూ ఉన్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నీకిచ్చేదనని వారికిచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలను స్వాధీనపరచెదవు. హల్లెలూయా. మోషే చనిపోయిన తర్వాత, యెహోషువ నాయకుడైన తర్వాత దేవుడు యెహోషువకు ప్రత్యక్షమై ఏమన్నాడో తెలుసా? యెహోషువ బాగా భయపడు అని అనలేదండి. ఏమన్నాడు? ధైర్యంగా ఉండు అని అన్నాడు. కానీ భయపడిపో, చిన్న జ్వరం వచ్చినా భయపడిపో, చిన్న కడుపు నొప్పి వచ్చినా భయపడిపో అని అనలేదు. ప్రియమైన దేవుని సంగమా, కొంతమంది అంటారు చిన్న సమస్యలు వస్తే పురుగుల మందు తాగితే బాగుండు, ఫ్యాన్ కూరి పెట్టుకుంటే బాగుండు, ఎందులోకైనా దూకి చస్తే బాగుండు. అందులో ఏది చేసినా మన ఆత్మ డైరెక్ట్గా మన మేనమామ దగ్గరికి వెళ్ళిపోతుంది. అది సాతాను దగ్గరికి. సాతాను కాసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు ఆత్మహత్య చేసుకుంటే బాగుండు, యాక్సిడెంట్లో ఎవరో ఒకరు చనిపోతే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటాడు. మీకు అర్థమవుతూ ఉందా? అర్థమైన వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. కాబట్టి ఉద్యోగం లేకపోయినా ధైర్యంగా ఉండాలి, జీతం రాకపోయినా సమయానికి ధైర్యంగా ఉండాలి, అప్పులున్నా ధైర్యంగా ఉండాలి, ఏ సమస్యలున్నా మనము ధైర్యంగా ఉండాలండి. ఎందుకంటే లోకంలో దేవుడు లేని వారే ధైర్యంగా బ్రతుకుతూ ఉంటే, నిజమైన దేవుణ్ణి కలిగి నిజమైన దేవుడి దగ్గరకు వస్తూ మనము ఇంకెంత ధైర్యంగా ఉండాలి. మీ ధైర్యాన్ని ఒకసారి మన పాస్టర్ గారు చెప్పారు, మీరు విశ్వాసం కలిగి ఉండాలి, మీ విశ్వాసం చూసి మాకు భయ భయం కలగాలి అని మన శైలేష్ అయ్య గారు చెప్పారు. అయ్యగారు చెప్పిన మాటలకైనా మనము ధైర్యంగా ఉండాలి. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మోషే అహరోనులు ఏం చేస్తున్నారు అంటే ధైర్యంగా ఉంటున్నారండి. దేవుని సంఘమా, ఈ రాత్రి సమయమందు నీకున్నది ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినా, సమస్య అయినా, ఇబ్బంది అయినా నీకు గొప్పదేమో కానీ దేవునికి అది గొప్పది కాదు. అది కొండ లాంటిదైనా, అది పర్వతం లాంటిదైనా, అది ఎలాంటిదైనా సరే నా దేవుడు ప్రతి దానిని కూడా పరిష్కారము చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. మోషే అహరోనులకున్న ధైర్యము ఈ రోజున దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా, దేవుని సంఘముగా మనము ధైర్యం కలిగిన వారిగా ఉండాలండి. బైబిలు ఆ రీతిగా మనకు సెలవిస్తూ ఉంది. మనకు ధైర్యం ఎలా వస్తుంది అని అడిగితే యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో చదువుకుంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని అంటూ ఉన్నాడు యోబు గారు. యోబు శ్రమల్లో ఉన్నప్పుడు, యోబు గారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ అతని యొక్క స్నేహితుడు అతని దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, యోబు నువ్వు భయపడొద్దు, నీ భక్తి నీకు ధైర్యము కలిగిస్తుంది. భక్తి అంటే ఏమిటి? దేవుని సన్నిధికి రావటం. భక్తి అంటే ఏమిటి? ప్రార్థన చేయడం. భక్తి అంటే ఏమిటి? వాక్యాన్ని చదవటం. భక్తి అంటే ఏమిటి? వాక్యాన్ని వినటం. భక్తి అంటే ఏమిటి? సంఘముతో సహవాసం చేయటం. ఇవన్నీ కూడా భక్తికి సంబంధించిన కార్యక్రమాలు. కాబట్టి మనము భక్తిని కలిగి ఉండాలి. అందుకే మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనము చదువుకుంటే బైబిల్లో ఈ రీతిగా చెప్పబడింది, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధనం చేసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. దేవుని సంగమ అపోస్తుడైన పౌలు గారు, దైవజనుడైన పౌలు గారు తిమోతికి పత్రిక పత్రిక రాస్తూ, ఉత్తరం రాస్తూ ఏమంటున్నాడంటే, తిమోతి నీ భక్తిని నీవే సాధనం చేసుకోవాలి. ఎవరి భక్తి వారే. శైలేష్ గారి భక్తి నాకు రాదు, సతీష్ అయ్య గారి భక్తి నాకు రాదు, జోనాథన్ పాస్టర్ గారి భక్తి నాకు రాదు. ఎవరికి వారం మన భక్తిని మనమే సాధనం చేసుకోవాలి. ఎవరి ఇంట్లోనే వారే వండుకోవాలి, కానీ పక్కింటి వారి వంట చేస్తారు అనుకుంటే అది కుదరనే కుదరదు. ప్రియమైన దేవుని సంగమ, అలాగా మన భక్తిని మనమే సాధన చేసుకోవాలి. అందులో ఉంది శరీర సంబంధమైన సాధనము కొంత మట్టుకే ప్రయోజనము, అయితే దైవభక్తికి సంబంధించిన సాధనము ఈ జీవమందును రాబోతున్న జీవము అని చెప్తూ ఉన్నాడు. అంటే అర్థం ఏమిటో తెలుసా? మనం ఎంతవరకు ఈ లోకంలో బ్రతికుంటామో అంతవరకు భక్తి మనకు ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాదు, రాబోతున్న నిత్య జీవమైన పరలోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా మన భక్తి మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ భక్తి చేయకుండా నేను నేరుగా పరలోకానికి వెళ్ళి భక్తి చేస్తానంటే కుదరదు, కుదిరే ప్రసక్తి లేదండి. దయచేసి వినాలి. ఈ రాత్రి సమయమందు మోషే అహరోనులలో ఉన్న ధైర్యము మనము కూడా కలిగి ఉండాలి మొదటిగా. రెండవదిగా వాక్యంలో చదువుకుంటే నిర్గమకాండం ఏడవ అధ్యాయము పదవ వచనంలో చదువుకుంటే, ప్రియమైన వాళ్ళరా, కాబట్టి మోషే అహరోనులు ఫరో ఎదుటను యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లుగా చేసిరి. హల్లెలూయా. ఫరోకు ప్రియమైన వాళ్ళరా, మోషే అహరోనులు రెండవదిగా ఏం చేశారు అంటే, దేవుడు ఏం చెప్పాడో ఫరో దగ్గరికి వెళ్ళమన్నారు. ఫరో దగ్గరకు వెళ్ళారు. ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ అద్భుతం చేయాలి అని దేవుడు చెప్పాడు. దేవుడు ఏం చెప్పాడో అది మాత్రమే వారు చేస్తూ ఉన్నారు. అంటే దేవునికి విధేయత వారు చూపించారండి. రెండవదిగా మనము కూడా దేవునికి విధేయత చూపించాలి. వాక్యానికి విధేయత మనము చూపించాలి. మనం ఏ హోదాలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్టేటస్ కలిగి ఉన్నా, ఏ రేంజ్ కలిగి ఉన్నా, ఎంత మనము పరిస్థితిలో ఉన్నా దేవుని దగ్గర మనమందరము ఒక్కటే. దేవుని దగ్గర మనమందరము సమానమే. కాబట్టి దేవుని దేవుడు మనకు యజమాని కాబట్టి, దేవుడు మనకు సృష్టికర్త కాబట్టి ఆయనకు మనము విధేయత చూపించాలండి. ప్రియమైన వాళ్ళరా, విధేయత ఎవరు చూపించారు అని మనము ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని సంఘమా, రెండవ రాజులు గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనంలో చదువుకుంటే వాక్యంలో ఈ రీతిగా మనకు చెప్పబడింది. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒక మనుష్యుడు యెహోవా చేత అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమాని దృష్టికి ఘనుడై దయ పొందినవాడయ్యెను. అతడు మహా పరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి అని వాక్యంలో చెప్పబడింది. ప్రియమైన దేవుని సంగమా, దయచేసి వినాలండి. ఈ రాత్రి కాల సమయమందు మనము దేవుని వాక్యము రెండవ రాజులు గ్రంథము ఐదవ అధ్యాయం ఒకటవ వచనంలో చదువుకుంటే, సిరియా దేశానికి సైన్యాధిపతి అయిన నయమాను అనే ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి బైబిల్ చెప్తూ ఉంది, పరాక్రమశాలి, యుద్ధంలో ఆరితేరిన వ్యక్తి, చాలా నైపుణ్యతతో చాలా నేర్పరితనంతో యుద్ధం చేయగలిగిన వ్యక్తి. రాజుగారు కూడా ఆ వ్యక్తిని చాలా గౌరవిస్తూ ఉంటారు. అంత హోదా కలిగిన వ్యక్తి, అంత ఉద్యోగం కలిగిన వ్యక్తి, అంత ఖ్యాతి కలిగిన వ్యక్తి, అంత ఘనత కలిగిన వ్యక్తి. అయితే అతనికి ఒక కుష్ఠరోగం ఉంది. కుష్ఠరోగం ఉన్న కారణం బట్టి అతడు ఎన్ని అవమానాలు పొందాడో మనకు తెలియదు. ఎందుకంటే ప్రియమైన దేవుని సంఘమా, వ్యాధులన్నింటిలో రోగాలన్నింటిలో భయంకరమైనది ప్రియమైన వాళ్ళరా, అది చాలా భయంకరమైన రోగం కుష్ఠరోగము. కుష్ఠరోగం ఎవరికైనా వస్తే వారు కుటుంబంతో కలిసి ఉండటానికి అవకాశం లేదు, పిల్లలతో కలిసి ఉండటానికి అవకాశం లేదు. కుష్ఠరోగం ఎవరికి ఉంటుందో, కుష్ఠరోగం ఎవరిలోనైతే ఉంటుందో వారు సమాజానికి దూరంగా ఉండాలి. బ్రతికినంత కాలము, ఎంతకాలం వారు కుష్ఠరోగం ఉంటుందో అంతకాలము ప్రియమైన వాళ్ళ సమాజానికి, ప్రజలకు, కుటుంబానికి దూరంగా బ్రతకాలి, ఒంటరిగా బ్రతకాలి, ఏకాకిగా బ్రతకాలి. అంత భయంకరమైన పరిస్థితి కుష్ఠరోగము కలిగిన వారికి ఉంటుంది. అయితే ప్రియమైన దేవుని సంఘమా, ఆ ఇంటిలో ఒక ఇజ్రాయేలు దేశానికి సంబంధించిన ఒక అమ్మాయి, ఒక చిన్న పాప చెప్పింది. ఏమ ఏం చెప్పిందో తెలుసా? ఇజ్రాయేలు దేశంలో షోమ్రోను పట్టణంలో ఎలీషా దైవజనుని దగ్గరికి వెళితే, ఎలీషా సేవకుని దగ్గరికి వెళితే మీరు స్వస్థత పొందుకుంటారు అని చెప్పారు. చెప్పినప్పుడు నయమాను ఆ మాట స్వీకరించి ప్రియమైన వాళ్ళరా, ఇజ్రాయేలు దేశంలో ఉన్న ఎలీషా దగ్గరకు వెళ్ళాడు. ఏం జరిగిందో మనం చూద్దామండి. అదే రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చదువుకుంటే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లుగా యొర్దాను నదిలో ఏడు మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె మారి శుద్ధుడాయెను. హల్లెలూయా. బైబిల్ ఈ రీతిగా చెప్తూ ఉంది. ఎలీషా ప్రవక్త చెప్పాడు, నయమాను నువ్వు యొర్దాను నదిలో ఏడు మారులు మునిగి స్నానం చేయి, స్నానం చేసిన తర్వాత గొప్ప అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని చెప్పాడు. చెప్పిన తర్వాత నయమాను ఏం చేశాడంటే, దైవజనుడైన ఎలీషా ఏం చెప్పాడో, యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మారులు మునిగి స్నానము చేయగానే అద్భుతం జరిగింది. అప్పటి వరకు తనకున్న కుష్ఠరోగము విడిచిపెట్టి పారిపోయింది. హల్లెలూయా. తన దేహము, తన శరీరము స్వ సంపూర్ణ స్వస్థత దేవుడు కలిగించాడు. పసిపిల్లవాని దేహము ఎలాగైతే ఎంత సున్నితంగా ఉంటుందో, ఎంత సుకుమారంగా ఉంటుందో, ఎంత చక్కగా ఉంటుందో, అదే రీతిగా అంత చక్కగా అతని దేహము బాగు చేయబడింది. ఎందుకంటే విధేయత చూపించాడు. తనకున్న ధనాన్ని ప్రక్కన పెట్టి, తనకున్న హోదాను ప్రక్కన పెట్టి, తనకున్న ఉద్యోగాన్ని ప్రక్కన పెట్టి, తనకున్న రథాన్ని, ఆస్తి పాస్తులను ప్రక్కన పెట్టి దైవజనుడి మాటకు శిరస వహించాడు, విధేయత చూపించాడు. విధేయత చూపించడం వలన స్వస్థత కార్యం తను పొందుకున్నాడు, అద్భుతాన్ని పొందుకున్నాడు. అదే రీతిగా ఈ రోజున మనము దేవునికి విధేయత చూపించగలిగితే, వాక్యానికి మనం విధేయత చూపించగలిగితే, నయమాను చూసిన అద్భుత కార్యము ఈ రోజున మనందరము కూడా మన జీవితంలో చూచుదముగాక. మొట్టమొదటిగా అహరోను, అదేవిధంగా మోషే ధైర్యం కలిగిన వారిగా ఉన్నారు. రెండవదిగా వారు విధేయత కలిగిన వారిగా ఉన్నారు. మూడవదిగా చూసి మనం ముగించుకుందామండి. అదే నిర్గమకాండం ఏడవ అధ్యాయము పదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు చదువుకుంటే వాక్యంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. ఏముందో తెలుసా? కాబట్టి మోషే అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను అని వాక్యంలో ఉంది. ప్రియమైన దేవుని సంఘమా, వారి చేతిలో ఉన్న కర్రను ఫరో ఎదుట పడేసినప్పుడు కర్ర సర్పము అయిపోయింది, కర్ర పాముగా మారిపోయింది. అంటే వారి ద్వారా దేవుడు అద్భుత కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
అంటే ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు అద్భుతకరుడు. మన ద్వారా ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మూడవదిగా మన దేవుడు అద్భుతకరుడు. మన ద్వారా ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అద్భుత రీతిగా మనలను ఆయన వాడుకుంటాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో చదువుకుంటే ఈ రీతిగా మనకు చెప్పబడింది, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడు చెయ్యును, దానికంటే వాటికంటే మరి గొప్పగా చెయ్యును అని చెప్తూ ఉన్నాడండి. యేసయ్య చెప్తూ ఉన్నాడు, నేను అద్భుతాలు చేశాను, అయితే ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారు మరీ ఎక్కువగా అద్భుతాలు చేస్తారు అని చెప్పాడండి. అదేవిధంగా మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనము చదువుకుంటే వాక్యంలో ఈ రీతిగా చెప్పబడింది, నమ్మిన వారి వలన ఈ సూచిక క్రియలు జరుగును, ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది త్రాగినను వారికి హాని చేయదు అని చెప్తూ ఉన్నాడు. పాములను ఎత్తి పట్టుకున్నా వారికి ఏమీ కాదు అని చెప్తూ ఉన్నాడు. అంటే మనము మన ఇంట్లోకి పాము వస్తే అలాగని పట్టుకోకూడదు. మీకు అర్థమవుతుందా? పట్టుకోకూడదు. విషకరమైనది ఏది త్రాగినా వారికి హాని కాదంటే తీసుకుని నేను పురుగుల మందు తాగుతాను, దే నాకు హాని కాదు అనుకోకూడదు. మీకు అర్థమవుతూ ఉందా? ఒకవేళ విష విషం కలిసింది ఏదైనా పొరపాటున మనం తాగితే దేవుడు రక్షిస్తాడు, కానీ కావాలని కోరుండి మనము చేసుకోకూడదు. మన ప్రాణాన్ని మనము తీసుకోకూడదండి. దయచేసి వినాలి. పాములను పట్టుకుందరు అంటే ఆ పాముల నుండి దేవుడు మనకు సంరక్షణ కలిగిస్తాడు. అంతేకాని నేను పామును ఎత్తి పట్టుకోమన్నారు అని చెప్పి ఎత్తి పట్టుకుంటే అది కాటేసి దాని ద్వారా మనము చనిపోతామండి. కాబట్టి దానిలో ఒక అర్థం ఉంది. పాము అనేది సాతానుకు సూచన. అంటే సాతాను దేవుని బిడ్డలు ఏమైనా దేవుని బిడ్డలైన మనల్ని ఏమీ చేయలేడు.
దేవుడు సాతాను మీద, రోగాల మీద, దయ్యాల మీద మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని పాములను నేను పట్టుకుంటాను, విషాన్ని నేను త్రాగుతాను అని అపార్థం చేసుకోకూడదు. ఓసారి పాస్టర్ గారు చెప్పారు, ఏమన్నారంటే, వాక్యం చెప్తూ చెప్తూ వాక్యంలో మీరందరూ పండితులైపోవాలి. వాక్యం ఎంత పండితులైపోవాలంటే వాక్యాన్ని నూరుకొని తాగేయాలి. అంటే ఒక ఆవిడ ఇంటికి వెళ్ళి అది రోల్లో ఆ పేపర్లన్నీ వేసేసి అంత ఆ రోల్లో ఆ దాంట్లో మొత్తం పచ్చడిలాగా రుబ్బేసి పాస్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు వాక్యంలో రుబ్బ మీరు వాక్యంలో చెప్పారు కదా పండితులు అయిపోవాలని, నూరు నూరు తాగేయాలని చెప్పారు కదా, నేను నా బైబిల్ లేదండి, అట్ట మాత్రమే ఉంది, పేపర్లన్నీ కూడా నేను నూరి. అలా చేయకూడదండి. ప్రియమైన దేవుని సంగమా, ఒకటి ధైర్యం కలిగి ఉండాలి, రెండవది మనము విధేయత కలిగి ఉండాలి, మూడవది మన దేవుడు మన ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. మనం ఏం ప్రార్థన చేస్తామో, ఎవరి కొరకు ప్రార్థన చేస్తామో దేవుడు అద్భుతమైన కార్యాల ద్వారా జవాబు మనకు. అందరము రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యము ద్వారా ఈ విషయాలన్నీ దేవుడు మనతో మాట్లాడినందుకు దేవునికి వందనాలు. అవకాశం ఇచ్చిన సేవకులకు, వేదిక మీద ఉన్న సేవకులకు అందరికీ, మీ అందరికీ మరలా ఒక్కసారి వందనాలండి. దేవుడు మనందరినీ దీవించునుగాక.